బ్రాహ్మణులు దేవుడితో సమానమని, దేవుడిని పూజించినట్లే బ్రాహ్మణుల ఆశీర్వచనం తీసుకుంటామని ఒంగోలు ఎమ్మెల్యే BALINENI SRINIVASA REDDY తెలిపారు. నగరంలోని తాత లక్ష్మీ కళ్యాణ మండపంలో ప్రకాశం జిల్లా శ్రీ వైఖానస సంఘం ఆత్మీయ సమ్మేళనానికి BALINENI SRINIVASA REDDY, శచీదేవి దంపతులు హాజరయ్యారు. గుడికి వెళ్ళినప్పుడు దేవుడిని చూడలేమని, బ్రాహ్మణుల ఆశీర్వచనాలు తీసుకుంటే చాలా సంతోషంగా ఉంటుందని బాలినేని తెలిపారు. పేద బ్రాహ్మణులకు నా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు అందజేస్తామన్నారు. బ్రాహ్మణ పెద్దలు అడిగిన విధంగా ఆశ్రమ భవన నిర్మాణానికి పది లక్షల రూపాయలు అందిస్తున్నట్టు బాలినేని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబం బ్రాహ్మణులకు అండగా నిలిచిందన్నారు. ధూప దీప నైవేద్యాలకు వైఎస్ రాజశేఖర రెడ్డి నుండి జగన్మోహన్ రెడ్డి వరకు సహాయం చేస్తున్నారని తెలిపారు. రాజకీయాలు చిత్ర విచిత్రంగా ఉన్నాయన్నారు. చంద్రబాబు బీజేపీ నుండి విడిపోయి బీజేపీ వాళ్ళు చెడ్డవాళ్లని ప్రచారం చేశారని, ఇప్పుడు బీజేపీతో కలిసి మంచివారిగా ప్రచారం చేస్తున్నారని, అది ప్రతి ఒక్కరూ గుర్తించాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పేదలందరికీ సహాయం చేస్తారని తెలిపారు. పేద బ్రాహ్మణుల దంపతులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీసీకేఆర్ అధినేత లక్ష్మణ్ కుమార్ రెడ్డి, డాక్టర్ గంజాం శ్రీనివాసమూర్తి, పరాంకుశం కేశవాచార్యులు, కార్పొరేటర్ గిరిజాశంకర్ శాండిల్య, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, ముల్లంగి రవీంద్రనాథ్ రెడ్డి, శేషాచార్యులు, శివారెడ్డి, రమేష్ రెడ్డి, కస్తూరి రంగా తదితరులు పాల్గొన్నారు.
ఆశ్రమం విషయం అప్పుడు గుణాత్మకం కూడా చే అప్పుడు శంకుస్థాపన కూడా నేను పోయి పోయి చేయడం చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి ఏం కావాలనేది చెప్పలేదు నాకు. అది ఇప్పుడు ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా అయితే పది లక్షలు ఇప్పుడు స్టార్టింగ్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. అట్లా అంతేకాకుండా గ్రా గ్రానైట్ కానీ ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ సంబంధించి అన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది. ఆ భగవంతుడి దయతో మళ్ళా గెలిస్తే కూడా మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా ఎలక్షన్లో ఆరోసారి గెలిస్తే ఇది చివరిసారిగా నిలబడదాం అనుకుంటున్నా, చివరిసారిగా నిలబడదామని, ఆ తర్వాత రిటైర్డ్ అవుదాం అనుకుంటూ అనుకుంటున్నా. మీరు మీ అందరి ఆశీర్వాదంతో గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తెచ్చుకుంటానని చెప్పి కూడా ఈ సభగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇళ్ల
మనం ముప్పుకుంట శ్రీరామచంద్ర అంటే మీకు తెలుసు, మలాం శ్రీను అని ఒక పెద్ద మనిషి ఉన్నాడు ఆడ కూర్చొని. ఆయన తీసుకొచ్చి లిస్ట్ ఇస్తే అప్పుడు కొంతమందికి పేద బ్రాహ్మణులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు అందరూ కూడా వెరిఫై చేసి ఇచ్చాం. ఇంకా అవసరమైతే కూడా లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే లే లేని వాళ్ళు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వెరిఫై చేసి
అందరికీ ఒక్క చోట ఉండేటట్లుగా
తప్పకుండా అది అది ఆ ప్రాబ్లం ఏమి ఉండదు, ఒక చోటే ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా అందరికీ. మరి అందరూ వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తున్నారు అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటాను. పేదవాళ్ళకు సహాయం చేసే వ్యక్తి రాజశేఖర్ గారి కుటుంబం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. మీ అందరూ కూడా మరి మీకు మీకు సంబంధించినటువంటి ఏమన్నా చిన్న చిన్న పేద బ్రాహ్మణులు ఏమైనా ఉంటే కూడా మీరు ఏమైనా తీసుకొస్తే కూడా వాళ్ళకి సహాయం చేసే దానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా మా కుటుంబం ఎప్పుడు కూడా మేము సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి కేశవాచార్య గారు మరి ఈ దీని విషయంలో లీడ్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ఎప్పుడు కృతజ్ఞత అయి ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా మీ మీరు మీ మంచి మనసుతోటి రేపు నన్ను గెలిపిస్తే తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తప్పకుండా తప్పకుండా.
మాన్యులైనటువంటి BALINENI SRINIVASA REDDY దంపతులు వారిని వారితో కొన్ని చర్చలు జరిపి తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే వారి అభిమానంతో ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడానికి ముందుకొచ్చి ధైర్యంగా వచ్చాం. మన సంఘాలన్నీ కూడా, బ్రాహ్మణ సంఘం అంతా కూడా దీనికి అందరూ సహకరించారు. ఆశ్రయం అనేటువంటిది, ఆశ్రమం అనేటువంటిది నిర్మించదలుచుకున్నాం. వైఖానస ఆశ్రమం అనేటువంటిది నిర్మించదలుచుకున్నాం. రెండవది శ్రీనివాసు గారి శ్రీనివాసరెడ్డి గారి దంపతుల యొక్క అభిమానంతో మాకేదైనా గృహ నిర్మాణానికి ఏదైనా స్థలాలు ఇప్పిస్తారేమోనని కూడా ఒక ఆలోచనతోటి మేము నిర్మించడం జరిగింది. ఆలోచించడం, అటువంటి ఆలోచనలన్నీ కూడా వాసు గారికి, అంటే BALINENI SRINIVASA REDDY గారికి మళ్ళీ ఎలక్షన్ నుంచి నుంచోబోతున్నారు. మా పూర్తి సహకారం తప్పకుండా ఉంటుంది. అందరూ కూడా ఇంకొకసారి చప్పట్లతోటి వారిని సంతోషపెట్టవలసిందిగా మనవి.
సహకారం అందించండి, ఎలక్షన్లో గెలిపించండి వారిని. దాని ఏమంటారంటే హ్యాట్ హ్యాట్రిక్ అంటే మూడు సంవత్సరాలు, మూడు సార్లు, రెండో హ్యాట్రిక్ సిక్సర్, సిక్సర్ అనేది కూడా జరగాలని వారు మళ్ళీ ఈ స్థానంలో మళ్ళీ నుంచొని మనందరికీ సహకరించాలని కోరుతూ అందరూ కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా ఈ నామం వారికి మనస్సులో నిలబడి ఈ గోవిందుడు వారికి సంపూర్ణ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటూ.
నాకు తెలిసినంత వరకు ఈ వైఖానస సభ్యులందరూ కూడా, కుటుంబాలన్నీ కూడా middle class, below middle class. ఒకానొక కాలంలో వీళ్ళు సంఘంలో అత్యున్నత విలువలు కలిగి అత్యున్నత సంపదలు కూడా కలిగి ఉన్నారు. కానీ కాలక్రమేణా విలువలు మాత్రం మెయింటైన్ చేస్తున్నారు, కానీ సంపదలు మాత్రం చాలా వరకు కరిగిపోయాయని నేను అనుకుంటున్నాను. మన నాయకుడిని గెలిపించండి, ఆయన మీ కోరికలు తప్పనిసరిగా తీరుస్తాడు. ఏది చెప్పినా నూటికి నూరు పర్సెంట్ దాన్ని చేస్తాడని అందరికీ తెలిసిన విషయమే. చెప్పడము తర్వాత దాన్ని కాస్త బురదగుట్టలో తొక్కేయడం అనేది లేకుండా మనం చూస్తూనే ఉన్నాం. ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయని నాయకులు ఎంతోమంది ఉన్నారు. కానీ
కోరుకుంటాం. కానీ ఒక్క అర్చకుడే సర్వే జనా సుఖినో భవంతు అని, అంటే ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఏదైతే కోరుకోవాలో కోరుకుంటారో అట్లాంటి కోరిక కోరుకునేది ఒక అర్చకులే మాత్రమే. అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజాహితం కోరేటువంటి ఈ అర్చకులకి ఎంత చేసినా కూడా మీకు తక్కువే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మేమంతా కూడా బాగుంటాం. ఎందుకంటే మిమ్మల్ని మీరందరూ కూడా మీ మంచి మనసుతోటి మీరు ఆశీర్వదిస్తే మేము కూడా అభివృద్ధిలోకి వస్తాం. కాబట్టి మిమ్మల్ని సంతోషంగా ఉంచే దాంట్లో, ఎందుకంటే అడిగిందే తడవుగా ఏదైనా కూడా ఇచ్చేసేటటువంటి గుణం ఉన్న ఏకైక వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి మన బాలినేని శ్రీనివాస.
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేద శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాంబురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ యుకీర్తిం ప్రజాం దదుః.
యజమానస్య శ్రీ భూనీళా సమేత శ్రీ శ్రీనివాస స్వామి అనుగ్రహేణ పునః రాజ్యాధికార యోగ్యతా సిద్ధిరస్తు.
తదాస్తు
సర్వకార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు.
తదాస్తు
సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తదా.